హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. వీడియోస్ చేసి చాలా రోజులు అయింది కదండి. సో డైలీ వీడియోస్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను, కానీ వీడియోస్ చేయడం అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మాకు సీజన్ కాబట్టి బిజీగా ఉన్నామండి. ఫైనల్గా మాకు స్టిచ్చింగ్ వర్కర్ అయితే వచ్చాడు, కానీ చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఇప్పుడు లాస్ట్ వీడియో షేర్ చేశాను కదా నేను, అంటే వర్కర్ వెళ్ళిపోయాడు అని చెప్పి. సో దాని కింద చాలా మంచిగా అయితే కామెంట్స్ అయితే చేశారండి. మీ అందరికీ కూడా thank you అండి, thank you so much. ఒక సిస్టర్ అయితే అడిగారు కదా, అక్క ఎంత అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి. సో ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి అసలు ఎంత అమౌంట్ ఇచ్చాను ఏంటి అనేది. ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంటే మేము వర్కర్స్ తోటి ఏమేమి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసాము ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఫైనల్గా మాకు స్టిచ్చింగ్ వర్కర్ అయితే వచ్చాడు. కాకపోతే తనని తీసుకురావడానికి కూడా మేము చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. ఎలా అంటే తను వచ్చేసి వర్క్ ఏంటంటే, అంటే మనం ఫోన్ చేస్తాం కదా, చేసిన తర్వాత వస్తానన్నాడండి. వస్తానని కాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిపి వచ్చాడనమాట. వచ్చి ఒకవేళ మీరు అంటే తను ట్రైన్కి వచ్చేసరికి మనకి ఇక్కడ రాజమండ్రి నుంచి మాకు 30 కిలోమీటర్స్ అన్నమాట గ్యాప్ అనేది. మీరు ఒకవేళ నైట్ 2:30కి నేను రాజమండ్రిలో దిగుతాను, ఆ టైంకి మీరు వస్తే కనుక ఉంటాను, లేదంటే కనుక నేను వచ్చేస్తాను, అంటే మా ఫ్రెండ్స్ తోటి వెళ్ళిపోతాను అని చెప్పి అన్నాడండి. సో ఇంకా ఆ టైంలో ఇంకా మనం చేసేది ఏమీ లేదు కదా, ఇంకా ఆ టైంలో అనమాట మనకి అంటే రెండు వెళ్ళి తీసుకొచ్చారనమాట 2:30కే. అప్పుడు కూడా ఎలా అంటే తను అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ అది లిఫ్ట్ చేయలేదండి. ఆ ఫోన్ సైలెంట్లో పెట్టి పడుకున్నాడంట. నైట్ టైం కదా, ఫోన్ సైలెంట్లో పెట్టి పడుకోవడం వల్ల ఎన్నిసార్లు ఫోన్ చేసి ఈయన ఇంకా వెళ్ళిపోయాడేమో అని చెప్పి వచ్చేస్తుంటే మళ్ళీ ఆల్మోస్ట్ మాకు దగ్గర దగ్గరగా అంటే అక్కడ రాజమండ్రి నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఎదురుకొచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ కాల్ చేసి నేను ఇక్కడ రాజమండ్రిలో దిగాను, ప్లీజ్ అండి రండి రండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాడనమాట. సో ఇంకా అప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి దాన్ని తీసుకొచ్చారండి. అది పగలైతే పర్వాలేదు, ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఫేస్ చేయొచ్చు, కానీ నైట్ టైం కదా, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయండి. ఎందుకంటే అంటే కొంతమంది కూడా అడుగుతున్నారు కదా, పాజిటివ్గానేనండి, నేను తప్పుగా ఏమనుకోవట్లేదు. అంటే అంత పని ఎందుకు చేసుకోవడం, మనకి ఎంత వస్తే అంతే చేసుకోవచ్చు కదా అని అనుకుంటే అనేసి కింద కామెంట్ చేస్తున్నారు కదా. చేసుకోవచ్చండి, అది ఒక లెవెల్ వరకు చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు మనం ఇంటి దగ్గరే చేసుకునేది వేరు. ఇప్పుడు అంటే ఇంటి దగ్గరే ఒక 50 కస్టమర్స్ను, ఒక 30 కస్టమర్స్ను, ఒక 50 కస్టమర్స్ను, 60 కస్టమర్స్ను ఇంటి దగ్గరే ఉండి మనం స్టిచ్చింగ్ చేసుకునేది వేరండి. కాకపోతే ఇదేంటి అంటే మేము ఆల్రెడీ ఆ స్టేజ్ అనేది దాటేసి వచ్చేసాము. ఇప్పుడు మనకి ఉన్న ప్రజెంట్ కస్టమర్స్ అంటే అందరూ అలవాటైన వాళ్ళు ఆల్మోస్ట్. సో ఎవరిని కాదని అనలేం కదండి. పైగా మనం దీని మీద ఆధారపడి ఉన్నాము కాబట్టి మనం అలా చేయాలి అంటే ఇబ్బంది అవుతుంది కదా. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మాకు అంటే ప్రజెంట్ ఇంకా అంతా అలవాటు అయిపోయిందండి. ప్రతిరోజు అంటే ఎవరో ఒకరు ఏదో ఒక ఫంక్షన్ ఉందనో, ఒక మెచ్యూర్ ఫంక్షన్ ఉందనో, ఒక పుట్టినరోజు ఫంక్షన్ ఉందనో ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారండి. సో దీనివల్ల మనం వాళ్ళని కాదని అనలేము, మనకు వచ్చిన పని వదులుకోలేం కదా. ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా ఎలాగా ఉంటాయండి వర్కర్స్ తోటి, అంటే అన్ని ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేస్తూ ఉండాలన్నమాట. చాలా ఇబ్బంది అవుతుంది. కానీ వచ్చి కూడా చాలా డిమాండ్ అయితే చేస్తున్నాడండి. ఇంకా మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే సీజన్ కదా, సీనియర్ వర్కరే, జూనియర్ ఏమి కాదు. ప్రజెంట్ అయితే సీజన్ కదా, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒక వర్కరే అనమాట ఉన్నాడు ప్రజెంట్. మా రెగ్యులర్ వర్కర్ అయితే రాలేదండి, తను రాలేదనమాట. ఎందుకు రాలేదు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలా నెక్స్ట్ వీడియో అంటున్నాను కానీ చేయడానికి నాకు టైం ఎక్కువ అయిపోతుందండి. డైలీ చేయాలనుకుంటాను కానీ ఈలోపు ఏదో ఒక పని అనమాట. ఇప్పుడు కూడా 11 అలా అవుతుందండి. ఇప్పుడైతే వీడియో షూట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇలా వీడియోస్ చేయకపోతే అవ్వట్లేదు కదా. మీరు కింద అందరూ కామెంట్ చేస్తున్నారు, మళ్ళీ మీకు రిప్లై ఇవ్వట్లేదు, ఏమనుకుంటున్నారు ఏంటని చెప్పి నాకు కూడా ఒక్కొక్కసారి అంటే అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఏదో రిప్లై ఇవ్వట్లేదు నేను అనేసి. కొంచెం బిజీగా ఉండడం వల్ల రిప్లై ఇవ్వట్లేదండి. ఓకేనా. మా వర్కర్ అంటే ఎప్పుడు రెగ్యులర్ వర్కర్ అనమాట నాకు, ఎందుకంటే ఒక 2 years నుంచి నా దగ్గర చేస్తున్నాడండి. తను చిన్న అబ్బాయే కాకపోతే బాగా చేస్తాడనమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగా చేస్తాడు. నేను చాలా వీడియోస్లో కూడా షేర్ చేశానండి. అంటే తను నేను వీడియోస్ పెట్టినప్పుడు గట్రా తను స్టిచ్చింగ్లో ఉంటాడనమాట. బాగా కుడతాడు కదా అని చెప్పి నేను అమౌంట్ కూడా పెంచానండి. ఎక్కడ కూడా 700 800 అలా ఉంది స్టిచ్చింగ్ వర్కర్కి. నేనైతే 900 చేసి ఇంకా ఎక్కడికి వెళ్ళకు, ఒకవేళ నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇక్కడే ఉండు, నీకు ఏదైనా అంటే డబ్బులు పెంచాల్సి వచ్చినా ఏం పెంచాలి, నీకు ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మాకు మాతో చెప్పు కానీ వెళ్ళకని చెప్పాము. సరే అని అన్నాడండి. కానీ మొన్న లాస్ట్ 6 అంటే ఏప్రిల్ 5th వస్తానని చెప్పి ఇంకా రాలేదనమాట. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే ఒక 2 నెలల తర్వాత వస్తాను అంటున్నాడు. కానీ ఈ 2 నెలలు మాకు చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది కదా. ఇంకొక వర్కర్ని అయితే తీసుకొచ్చామని అన్నాను కదండి. అది కూడా నైట్ టైము 2:30కి, మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి 4 అయిపోయింది అనమాట. నిద్ర లేదు, ఇంకా తప్పదు కదండి మనకి. ఇక్కడ కస్టమర్స్తో మాటలు పడకూడదంటే ఇలాంటివన్నీ ఎన్నోనండి, అంటే చాలాసార్లు అనమాట. నైట్ నైట్ వెళ్ళి వర్క్ అంటే వర్కర్లను తీసుకురావడం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తామండి. ఇవన్నీ కూడా ఇంకా అంటే తప్పదు కదా ఇక అలా అని చెప్పి, ఎందుకంటే ఇక్కడ మాకు అలవాటు అయిపోయింది. మళ్ళీ ఏదైనా కొత్త పని చేయాలన్నా అది కొత్తగానే ఉంటుంది, మళ్ళీ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలన్నా ఇబ్బందే కదా. ఇది మా ఆల్రెడీ మాకు జరుగుతూ ఉంది, రన్నింగ్లో ఉంది కాబట్టి ఇంకా మేము ఇంకెన్ని ప్రాబ్లమ్స్ అయినా ఫేస్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా. సో దీని గురించి అయితే చెప్పాను కదండి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు కదా, అక్క అబ్బాయికి ఎంత ఇచ్చారు అని చెప్పి. అంటే నాకు చెప్పాడండి సాటర్డే నాకు అమౌంట్ కావాలి అని అన్నాడు కదా. అయితే సాటర్డే అమౌంట్ కావాలి, ఒక అడ్వాన్స్ అయితే మాత్రం ఒక 5,000 వేయమని అడిగాడండి. అడిగితే నేను అడ్వాన్స్ అయితే ఏమని అడిగాడు. అడ్వాన్స్ ఏంటంటే నేను ఆ రోజు ఇవ్వను, మండే ఇస్తానని చెప్పానమాట. మండే ఇస్తాను అనేసి అంటే సరే ఓకే అని అన్నాడు. నిజంగా ఒకవేళ ఉంటాడేమో మండే ఇద్దామని అనుకున్నాను, కానీ ఆ రోజే శనివారం నాడే తన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు కదండి. అంటే హెల్త్ బాగాలేదు అది ఏదో చెప్పాడు. చెప్తే తనకి ఎంత అంటే అంత 1 వీక్ అంతా చేసిన అమౌంట్ ఉంటుంది కదా, ఆ డబ్బులు అయితే మాత్రమే ఇచ్చానమాట. నేను అడ్వాన్స్ ఏమీ ఇవ్వలేదండి తనకి. అంటే కొత్తగా వచ్చిన అబ్బాయి కదా, ఒకవేళ మన దగ్గర అయినా ఒక 1 year 2 years చేస్తే నిజంగానే అన్నట్టుగా ఇచ్చేదాన్నేమో. కాకపోతే ఒక కొత్త అబ్బాయి కాబట్టి మనం ఏమి ఇవ్వలేదు. మండే ఇచ్చేదాన్ని, ఇచ్చి తను వెళ్ళేటప్పుడు తీసేసుకునేలాగా అనమాట. అంటే మనం లాంగ్ టైం ఉంచేటట్టు ఏం కాదు, వీక్లీ వీక్ నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ కట్ చేసేసుకుని ఇంకా ఇచ్చేసేలాగా అలా చేశాను అనమాట. ఓకేనా, మీ డౌట్ అయితే క్లియర్ అయింది కదండి. ఇంకా అడిగారు కదా ఏంటంటే లేజర్ మిషన్ తీసుకోవచ్చు కదా సిస్టర్ అని చెప్పి అడిగారు కదండి. లేజర్ మిషన్ గురించి అయితే నాకు పెద్దగా తెలియదు, కానీ ప్రజెంట్ అయితే అంత అవసరం లేదనండి. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ అనేది చూసారా, లేజర్ మిషన్స్ ఇవన్నీ పెట్టాలంటే చాలా పెద్ద ప్లేస్ కావాలన్నమాట. మీకు అందరికీ తెలుసు కదండి, అంటే ఎంత ప్లేస్ అనేది కావాలి. మాకు ఉన్నదే చాలా చిన్న ప్లేస్, ఈ ప్లేస్కే మేము 10,000 అనేది ఇస్తున్నాము. అంటే ఇంకా ప్లేస్ ఎక్కువ కావాలి, ఇంకా మిషన్స్ అన్నీ పెట్టాలి అనుకుంటే దీనికంటే డబుల్ అనేది పే చేసుకుని మనం ఇంకోటి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అంత తీసుకుని మనం మెయింటైన్ చేయాలంటే కష్టం కదా. పైగా మన చేతిలో పనే కదండి కటింగ్ అనేది. ఒకవేళ అంటే కటింగ్ రాని వాళ్ళు లేదు అనుకుంటే ఇంకా కటింగ్ చేయడం అవ్వదు, ఇంకా అంటే వేరే వేరే వర్క్ అది చూసుకుంటూ ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఆ మెషిన్ అనేది సెట్ అవుతుందేమో అని నా ఒపీనియన్, అంతేనండి. నాకు మాత్రం దాని గురించి పెద్దగా ఏమీ ఐడియా లేదు. ఒకసారి చూసి దాని గురించి ఏమన్నా తెలుసుకుంటే కనుక ఏదైనా నెట్లో సెర్చ్ చేసినా కూడా అప్పుడు నేను పూర్తిగా క్లియర్గా మీకు ఆ మిషన్ గురించి చెప్పగలను. ఓకేనా. ప్రజెంట్ అయితే నేను అన్నీ A to Z అండి. ఇప్పుడు మా వర్కర్కి మేము ఏదైనా వర్క్ చేయాలన్నా, ఏదైనా కటింగ్ చేసి ఇవ్వాలన్నా కూడా ప్రతిదీ కూడానండి మగ్గం వర్క్ నేను ప్యాటర్న్ బ్లౌజ్ కానించి ప్రతిదీ కూడా పేపర్ కటింగ్ చేసి వాళ్ళకి అప్ చెప్తాను అనమాట. ఎందుకంటే మనకి ఏది కూడా ప్రాబ్లం అనేది రాకూడదు మళ్ళీ బయట, ఎందుకంటే మళ్ళీ ఆ పీస్ అనేది మనకి రిటర్న్ వచ్చి మనకు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయకూడదు అని చెప్పి ప్రతిదీనండి. అనుకుంటారు అంటే వర్కర్స్ని పెట్టి చేయించేస్తే వర్కర్సే కదా అన్నీ చేసేస్తారు అనుకుంటారు. అలా ఏముండదండి. బేసిక్గా ఏంటి అంటే ఇది ఏదైనా కూడా వర్క్ రన్ చేయాలి అన్నా కూడా ఒక కటింగ్ మాస్టర్ మీద మెయిన్ ఆధారపడి ఉంటుంది అనమాట. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మనం ఏ బ్లౌజ్ అయినా కూడా కస్టమర్ నుంచి సైడ్ నుంచి మనకి ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట. ఓకేనా. సో మీరు అడిగిన రెండు క్వశ్చన్స్కి నేను ఆన్సర్ అయితే చేశాను అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఆ వీడియో చూసిన తర్వాత మాకు కూడా ఇలాగే జరిగింది, మాకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామని చెప్పి చాలామంది అంటున్నారండి. నిజంగానండి ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే బొటెక్ పెట్టి రన్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు. కాకపోతే ఏం చేస్తామండి, ఇంకా తప్పదు కదా. అంటే ఎందుకంటే వాళ్ళు ఏంటంటే డిమాండ్ అనమాట, ప్రతి చోట కూడా డిమాండేనండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న వర్కర్ ఏంటి అంటే నైట్ తీసుకొచ్చాను అన్నాను కదా, ఆ వర్కర్కి నేను ఇప్పుడు 900 ఇస్తున్నాను. నాకు 5 బ్లౌజులు కుడుతున్నాడు అనమాట. దానికి ఎంతవరకు సెట్ అవుతుంది అనేది మీరే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక వర్కర్కి 900 ఇస్తే 5 బ్లౌజులు నాకు కుట్టప్ చెప్తాడండి. ఇంకా అంతకన్నా ఏదైనా ఒకవేళ ఏదైనా సైడ్ కుట్టేయమన్నా, ఏదైనా చిన్నది ఏదైనా చిన్న కొద్ది ఈ కుట్టేది ఇలా లాగు, లేకపోతే ఇది ఒక చిన్న డోరీ పెట్టు అని అన్నాను అనుకో, అది ఆల్ట్రేషన్ అంటాడు. ఆల్ట్రేషన్ వల్ల బ్లౌజెస్ అవ్వలేదు అని అంటాడు అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయండి. సో ఇవన్నీ ఇంకెప్పుడు ఉండేయే. ఒకవేళ మీకు ఎవరికైనా కూడా ఏదైనా డౌట్ ఉంటే కనుక, అంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఒకవేళ ఏదైనా కావాలి అనుకున్నా కూడా కింద కామెంట్ చేయండి. కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మీరు అంటే ఏది ఎలా సెట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి, ఓకేనా. ఇప్పుడు అంటే మా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, వర్కర్స్ కూడా వెళ్ళిపోయారు. ఇంకా ప్రజెంట్ ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. డైలీ చేయాలనుకుంటాను కానీ ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఈరోజు ఏంటి అంటే నాకు పెళ్లి బట్టలు ఇంకా అలాగే పంచకట్టల ఫంక్షన్ ఒకటి ఉందండి. సో దానివి ఇవి కూడా ఇచ్చేసరికి నాకు ఈ టైం అయిందనమాట. ఇంకప్పుడు చూసి ఇంకా నేనైతే కొంచెం వర్క్ అనేది వీడియో ఎలాగైనా షేర్ చేయాలి అని చెప్పి వీడియో షేర్ చేస్తున్నానండి. కంటిన్యూగా వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పి స్కిప్ చేయకండి నా ఛానల్ని. కంపల్సరీగా నేను కంటిన్యూగా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, ఓకేనండి. ఇక్కడితో అయితే ఈ వీడియో ఆపేస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you, bye bye, good night.